Audio Jungle.
జై గురుదేవ్. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, శ్రీమతి స్వర్ణమాల మేడం పత్రి గారికి, సద్గురు సదానంద యోగి గారికి, పరమ గురువులందరికీ శతకోటి పాదాభివందనాలు. ఈరోజు శాసకుడు అన్న కాన్సెప్ట్లో ఉన్నాం. సో ఇంతకుముందు చాలకుడు, శ్రావకుడు, గ్రాహకుడు అన్నదంతా తెలుసుకున్నాం. ఆ తర్వాత సాధకుడులో మనం మహాభారతంలో చెప్పిన పద్నాలుగు దోషాల గురించి కూడా ఎనిమిది పాయింట్లు చెప్పుకున్నాం. ఇక తొమ్మిదవ పాయింట్ నుంచి మనం ఇప్పుడు మొదలు పెట్టబోతున్నాం. సో చేయవలసిన పనిని కూర్చి అతి దీర్ఘంగా ఆలోచించి ఆలస్యంగా చేయటం. సో ప్లానింగ్ అయితే ఉండాల్సిందే, ప్లానింగ్ కోసం ఎక్కువ సమయం పెట్టాల్సిందే. బట్ అట్లా అని చెప్పి నువ్వు ఒక ఇల్లు కట్టాలనుకుంటే సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు ప్లానింగ్గా వెళ్తే నువ్వు ఎప్పుడు కడతావు? సో ఎప్పటికప్పుడు బడ్జెట్ మారిపోతూ ఉంటుంది. అందుకే ఏ పనైనా సరే చక్కగా ఆలోచించాల్సిందే, అట్లని చెప్పి మరీ ఆలస్యంగా చేయకూడదు. సో ఇది మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాల్సిన పాయింటే. మన జీవితంలో చాలా జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు అనుకుంటాము ఒక రెండు నెలల్లో అది ఏదన్నా ప్లాన్ అయిపోవాలి, లేదు దాన్ని ఆరు నెలలు సంవత్సరం పాటు నెక్స్ట్ ఇయర్ అనుకున్నాం అనుకో, ఆటోమేటిక్గా అన్నీ మారిపోతాయి. ఆలోచనలు మారిపోతాయి, కోరికలు మారిపోతాయి, ప్రయారిటీస్ మారిపోతాయి, అన్నీ మారిపోతుంటాయి. అందుకే ఏదైనా సరే చేయవలసిన పనిని గురించి బాగా ప్లాన్ చేయాల్సిందే. But at the at the same time ఆలస్యంగా ఎప్పుడు దాన్ని చేయడం మొదలు ఉండకూడదు. అది జాగ్రత్తగా ఆలోచించాల్సిందే. ఒకవేళ అట్లాంటి దోషాలు ఉంటే మనకేంటంటే సాధనలు ఇవన్నీ అడ్డుపడుతుంటాయి. మనం ఎక్కడో సబ్జెక్ట్ దీనికి సంబంధం లేదనుకుంటున్నాం, కానీ ఇవన్నీ కూడా మనకు సాధనలో చాలా లింకప్ ఉంటాయి. ఎందుకంటే సాధన చేస్తుంటాం, అది గుర్తొస్తుంటుంది, దానికోసమే పదే పదే ఆలోచిస్తుంటాం. సాధనేమో గంట సేపు కూర్చున్నామని ఆలోచన ఉంటుంది, కానీ ఎప్పుడు దాని గురించి ఆలోచిస్తుంటాం. అట్లాంటిది లేచి దానిపైన మనసు పెడితే అది ఈజీ అవుతుంది. అందుకే ఇది దోషం కింద వస్తుంది. చేయాల్సిన పని అయితే చక్కగా ప్లాన్ చేయాల్సిందే, చేసిన వెంటనే దాన్ని అమల్లోకి తేవాల్సిందే. దాన్ని పోస్ట్పోన్ చేయడం అనేది ఎప్పుడు చేయొద్దండి. సో అది చెప్పడం. ఆ తర్వాత ప్రయోజనకరమైన విషయాల్లో భంగకరమైన ఆలోచనలు చేయటము. సో మనం చేసే మంచి ఆలోచనలు ఉంటాయి, కానీ దాంట్లో భంగకరమైన ఆలోచనలు కూడా చాలా చాలా వస్తుంటాయి. ప్రయోజనకరమైన విషయాలు ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా తీసుకోండి, మనకు ఒక ఇల్లు కట్టుకోవాలనుకున్నాం, అది ప్రయోజనమే, కానీ దాంట్లో భంగకరమైన ఆలోచనలు. అట్లాగే ఒక ధ్యాన కేంద్రం కట్టాలనుకుంటున్నాం, ఓకే కడతావు, సో గొప్ప విషయం అది, ప్రయోజనకరమైన విషయమే. ఆ భంగకరమైన ఆలోచనలు కట్టిన తర్వాత వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో, అసలు డబ్బులు వస్తాయా రావో, సో దానికి ప్లానింగ్ ఉంది కదా ఆల్రెడీ. ప్లానింగ్ ఉన్నప్పుడు ఇంకా ఎందుకు దానిపైన ఆలోచనలు వస్తాయి, నెగిటివ్ ఆలోచనలు వస్తాయి. సో అందుకే ప్లానింగ్ చాలా బాగుండాలి ఎప్పుడు కూడా. మొత్తం నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ఒక దేనికైనా ఒక ప్లాన్ పెట్టావంటే నీ ప్లానింగ్కే ఫిఫ్టీ పర్సెంట్ పెట్టు, నష్టం లేదు. బాగా ఆలోచించుకొని ఫిఫ్టీ పర్సెంట్ చేయి. ఆ తర్వాత ఎగ్జిక్యూషన్ చాలా సులభం అవుతుంది.
సో నువ్వు ఊరికే ఏదో ఒకటి చాలా గొప్పది కదా, నేను five hundred by five hundred pyramid కడతాను అనుకుంటే మంచి ఆలోచనే, కానీ విషయం మంచిదే, దాంట్లో అనేక భంగకరమైన ఆలోచనలు వస్తుంటాయి. అది సాధ్యమవుతుందా, ఆ ప్లేస్లో అది వీలవుతుందా, ఇలా అవన్నీ చాలా వస్తుంటాయి. అట్లాగా ప్రతిదీ కూడా మనము ప్రయోజనమైన పనులే ఆలోచిస్తాం, కానీ నెగిటివ్ థాట్ కూడా చాలా వస్తుంటుంది. సో అది దోషం. ఒక్కసారి నువ్వు ఏదన్నా ఒక గొప్ప పని అనుకున్నావే అనుకో, అది అందరికీ ప్రయోజనకరంగా ఉంటుందనుకో, నీకు, సంఘానికి, అందరికీ, ఇంకా స్టార్ట్ చేయాలంతే. అది ఏమైనా కానీ ఎట్లన్నా కానీ లేని ప్లానింగ్లో ఉన్నావు కదా, ఈరోజు కాబట్టి కొద్దిగా రేపు ఆలస్యం అవుతుంది. కానీ మధ్య మధ్యలో అనేక నెగిటివ్ థాట్స్ వస్తూ ఉంటే నువ్వు ఏదైతే ప్రయోజనకరంగా అనుకున్నావో అది నీకు చాలా ఇబ్బందులు కలిగిస్తుంది. సో ఈ దోషాల నుండి నువ్వు ఎప్పటికప్పుడు బయటపడుతూ ఉండాలి, లేకపోతే నువ్వు ముందుకు సాగలేవు. ఆ తర్వాత నిర్ణయించిన పనులు చేయకుండా ఉండటం. ఆల్రెడీ ఒక పని నిర్ణయం చేసుకుంటాం కానీ చేయకుండా ఉంటాం, కానీలే అని చెప్పేసి అది దానికి సోమరితనం అనుకోవచ్చు, ఇంకా ఇంకా ఏదో చేయాలనుకోవచ్చు, రకరకాల ఆలోచనలు ఉండొచ్చు. కానీ ఒక పని నువ్వు డిసైడ్ అయిపోయినాక దాన్ని వెంటనే అమలు చేయాలి. ఎందుకు అమలు చేయాలి అంటే, సో ఎప్పుడైతే నిర్ణయం తీసుకున్నావో దానికి తగ్గ అన్నీ కూడా సెట్ చేసుకొని ఉంటావు. కానీ దాన్ని ఇంకా చేయకుండా ఉండడం వల్ల అయితే రేపు చేస్తాం, మన్నాడు చేస్తాం, లేదా రెండు నెలల తర్వాత చేస్తాం, మూడు నెలలు చేస్తాం అని అనుకున్నావే అనుకో, రేపు అన్నది గ్యారంటీ లేదు మన దగ్గర. సో ఎప్పుడైతే ఆ గ్యారంటీ లేనప్పుడు అది పోస్ట్పోన్ అయిపోతుంది నీకు. సో మళ్ళీ దానికోసం అనేక జన్మలు తీసుకోవాల్సి వస్తుంది. అందుకే ఏదైనా సరే నిర్ణయం తీసుకున్నామంటే దాన్ని అమలుపరచడానికి ప్రయత్నం చేయాలి. అలా చేయలేకపోతే దోషంగా మారిపోతుంది నీకు అని చెప్పడం. అది నీ అకౌంట్లో పడిపోతుంది, నువ్వు బాకీ కింద అవుతావు. అది ఏదన్నా కానీలేండి, ఒక విషయం చెప్పడం అంతే అది. సో ఆ తర్వాత శుభకార్యాలు చేయకపోవటం. సో చాలామంది ఇంట్లలో శుభకార్యాలు చేయడం లేదు. శుభకార్యాలు చేయాలంటే ఓ పెద్ద పెద్ద పందిర్లు వేసి అవి కాదు, గెట్ టుగెదర్ పార్టీస్. రండి మా ఇంటికి రండి, ధ్యానం చేద్దాం, ఆ రండి స్వాధ్యాయం చేద్దాం. సో ఆయన గురుగారు వచ్చారంటే వాళ్ళ ఇంటికి అందరూ వెళ్దాం రండి, ఆయన కూడా మన ఇంటికి ఆహ్వానిద్దాం. సో ఇదంతా శుభకార్యాలే. పెద్దలు ఎక్కడో వచ్చారు, గురువులు వచ్చారు, బంధువులు వచ్చారు, వాళ్ళంతా ఇంటికి ఆహ్వానించడం, శుభకార్యాలు చేయడం. సో ఎప్పుడైతే శుభకార్యాలు చేస్తుంటే ఆ ఇంట్లో వాతావరణం చాలా సంతోషంగా ఉంటుంది, మంచి వైబ్స్తో అది బాగా ఉంటుంది, వైబ్రేషన్స్ బాగా ఉంటాయి ఇంట్లో. శుభకార్యాలే చేయలేదనుకో నిస్తేజంగా ఉంటుంది ఇల్లు కూడా. సో అందరూ వస్తూ వచ్చిపోతూ ఉండాలి, ధ్యానం చేస్తూ ఉండాలి. అందుకే జనరల్గా మన వాళ్ళంతా చాలామంది ఏం చేస్తున్నారంటే ఇంటి ఇంటింటి ధ్యానం అని పెట్టారు. అది చాలా ఇంపార్టెంట్. కొత్త వాళ్ళ ఇంటికి వెళ్ళి ధ్యానం చేయించడం బాగుంటుంది, మంచిది కూడా. ఎందుకంటే ఒక శుభకార్యం వాళ్ళలో చేసినట్టు అవుతుంది. సో అంతవరకు వాళ్ళకి లేదు, ఇప్పుడు మొదలైంది అది. అట్లా ప్రతి ఒక్కరూ కూడా సాధ్యమైనంత వరకు శుభకార్యాలు చేస్తూ ఉండాలి. అలా చేయలేకపోతే దోషంగా మారిపోతుంది అది.
సో కొత్త ఎనర్జీస్ ఉండవు అక్కడ. ఆ ఎనర్జీస్ కోసమే ఇవన్నీ చేస్తూ ఉండాల్సిందే. సో అట్లా కొందరు ఏం చేస్తారంటే యజ్ఞాలు చేస్తుంటారు, యాగాలు చేస్తుంటారు, హోమాలు చేస్తుంటారు, కొత్త కొత్త పూజలు చేస్తుంటారు. But whatever it may be, ఏదో ఒకటి శుభకార్యం అయితే చేస్తున్నారు కదా. సో అక్కడ రాకపోకలు జరుగుతుండాలి, మంచి భావంతో వస్తుండాలి, వచ్చిన వాళ్ళకు మంచి భావంతో సర్వీస్ ఇస్తుండాలి. ఇదంతా కూడా అవసరం శుభకార్యాలు చేయడం అనేది. ఇంకా వివాహాలు ఇవన్నీ సహజంగానే చేస్తుంటాం. అందుకే షోడశ సంస్కారాలు ఏం చెప్పబడింది, ఇవన్నీ కూడా పదహారు సంస్కారాలు ఉన్నాయి. వాటిల్లో అన్నప్రాసన ఉంది, సీమంతాయనం ఉంది, పుంసవన సంస్కారం ఉంది. సో ఇవన్నీ కూడా ఎందుకు అంటే శుభకార్యాలు చేస్తూ ఉండాలి అని చెప్పేసి ఇంట్లో ఒక కొత్త వాతావరణం ఎప్పుడూ కలగజేసుకుంటూ ఉండాల్సిందే అదంత. అట్లాగే రహస్యాలు బయట పడకుండా కాపాడుకోవటం. రహస్యాలు అంటే ఇంట్లో ఏవైతే రహస్యాలు, ఇంట్లోనే కాదు అనేక రహస్యాలు ఉంటాయి. వాటిని నువ్వు బయట పడేస్తున్నావు అనుకో, అది దోషంగా మారిపోతుంది నీకు. కొన్ని నువ్వు బయట చెప్పకూడదు. అవి ఏంటంటే నవగోప్యాలు అంటారు వాటిని. సో ఇది చాలామందికి తెలిసి ఉంటుంది. ఆ నవగోప్యాలు అంటే తొమ్మిది రహస్యాలు అని. కొందరికి అసలు తెలియవు. ఏది చెప్పాలి, ఏది చెప్పకూడదు, ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు, ఎవరికి చెప్పాలి, ఎవరికి చెప్పకూడదు అనేది ఏమీ లేదు. ఒక నాలుగు మాటలు మంచి మాటలు మాట్లాడితే వాళ్ళకి అన్నీ చెప్పేయడమే, ఇంటి విషయాలు కానీ అన్ని విషయాలు కానీ. అది అలా చెప్తే దోషంగా మారిపోతుంది నీకు అని చెప్తారు అది. సో అవి ఏంటంటే భగవంతుడు సృష్టిలో మనతో పాటు అనేక జీవరాశులను సృష్టించాడు. కానీ మనకు వివేకం అనేది ఒకటి ఇచ్చాడు. నిన్నటి విషయాలను ఏదైనా గుర్తు తెచ్చుకుంటే తప్ప గుర్తుకు రాదు. సో వర్తమానంలో ఎప్పటికప్పుడు ఆ పని చేస్తుంటాం కాబట్టి అది జరిగిపోతుంది. సో రేపు జరగబోయేది ఏంటో మనకు తెలియదు. ఏం రేపు ఏం జరగబోతుందో మనకు తెలుస్తుందంటే తెలియదు. సో జరిగేది జరగక మానదు అని మనం ఆలోచిస్తుంటాం. ఆ వివేకంతో ఉంటే మనకు అన్నీ మంచిగా జరుగుతుంది. సో అయ్యో రేపు ఏం జరగబోతుందో ఏమవుతుందో ఏమో అన్నది ఉంటే నీలో భయం స్టార్ట్ అవుతుంది. నిన్న ఎట్లా జరిగిపోయిందో ఈరోజు అట్లా జరుగుతోంది, రేపు కూడా అట్లే జరుగుతుంది అన్న ఆలోచన ఉంటే నీకేం లేదు, టెన్షన్ లేదు. ఏదో కొద్దిపాటి చిన్న చిన్న దుఃఖాలతోనే నువ్వు బయటపడతావు. అలా కాదు ఏమవుతుందో ఏమో రేపు అనుకుంటే ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. అందుకే ఇక్కడ చెప్పింది ఏంటంటే ఇక్కడ తొమ్మిది రకాల గోప్యాలు నువ్వు అది మెయింటైన్ చేయాలి అని చెప్తా ఉన్నారు. ఇది శాస్త్రం చాలా బాగా చెప్పింది. సో ఇక్కడ ఏంటంటే తొమ్మిది గోప్యాలు ఏంటంటే ఆయువు, సంపద, ఇంటి గుట్టు, మంత్రము, ఔషధము, దానము, మానము, అవమానము, సంఘము అని తొమ్మిది చెప్పారు. ఆయువు, ఆయువు అంటే ఏంటి? నిజంగా ఒక వ్యక్తికి ఆయు ప్రమాణం ఇది అని తెలిసిందే అనుకో, సో వాడి యొక్క మానసిక స్థితి ఎట్లా ఉంటుంది? ఇక అయ్యా నువ్వు ఒక పది రోజుల్లో చనిపోతావంటే వాడి పరిస్థితి ఎట్లా ఉంటుంది?
అది అందరికీ తెలియజేయబడదు. ఒక యోగులకు ఒక్కటే వాళ్ళు ఎప్పుడు చనిపోతారనేది తెలుస్తుంది, మన వాళ్ళకు మనకు తెలియదు. అది మనకి ఎలా తెలుస్తుంది అంటే కళల రూపంలో కొంత తెలియజేయబడుతూ ఉంటుంది ఎవరికైనా సరే. అవసాన దాసం వచ్చినప్పుడు, అంటే మరణ సమయం కలిగినప్పుడు ఒక కొద్దిగా ఆరు నెలల ముందు నుంచి కొన్ని కొన్ని కళలు వస్తుంటాయి మనకు. సో ఇలాంటివి మరణానికి సంబంధించిన కళలు కానీ, కొంత వేరే లోకాలతో పరిచయం చేయబడ్డం కానీ ఇలా జరుగుతుంటాయి. కానీ యోగులకైతే ఈ సమయంలో ఈ రోజులో నువ్వు చనిపోతావు అనేది వాళ్ళకి తెలిసిపోతుంది. అయినా సరే వాళ్ళకేం సంబంధం లేదు, ఎందుకంటే ఈ దేహంలోకి వచ్చినాను, దేహాన్ని విడిచిపోతున్నాను అంతే. సో మళ్ళీ అవసరమైతే ఇంకో దేహాన్ని తీసుకుంటా, లేదంటే లేదు అన్న స్థితిలో ఉన్న వాళ్ళకు ముందుగా తెలుస్తుంది. సో ఇక్కడ మనకు తెలియదు కాబట్టి ఒకవేళ పొరపాటుగా తెలిసినా కూడా నువ్వు ఎవరికి చెప్పకూడదు. అయ్యా నాకు ఇట్లా కళ వచ్చింది, ఖచ్చితంగా అయిపోతుందని మహాత్ములు ఎవరో నాకు బోర్డేసి నీ అరవై రోజులే ఉన్నాయి నీకు అని చెప్పినారు అని చెప్పి నువ్వు ఎవరికి చెప్పకూడదు. కారణం ఏంటంటే కుటుంబ సభ్యులు ఇతరులంతా కూడా బాధపడతారు. సో బాధ పెట్టడం వల్ల నువ్వు సాధించేది ఏం లేదు. నీకైతే డేట్ వచ్చేసింది, నీ డేట్ నువ్వు వెళ్ళిపో అంతే. కానీ ఆ అరవై ఐదు రోజుల లోపల నువ్వు ఏమి చేయాలో చేయగలిగితే చెయ్యి. నువ్వు సంతోషంగా ఉండడానికి, లేదా దాన ధర్మాలు చేయడానికి, ఇంట్లో ఏమైనా సెటిల్ చేయడానికి అవన్నీ ఉపయోగించుకో. అంతేగాని ఇది ఇంట్లో చెప్పి, పక్కన వాళ్ళకి చెప్పి, స్నేహితులకు చెప్పి ఇది ఎవరికి చెప్పకూడదు ఇట్లాంటివి. సో నీ యొక్క ఆయుష్ ఎంత అన్నది నీకు తప్ప ఇంకెవరికి తెలియకూడదు. తెలిసిందనుకో ఏమవుతుంది అంటే వాళ్ళు నువ్వు కనపడినప్పుడల్లా నీ ఫేస్ని చూసి వాళ్ళు ఏడవడమో, బాధపడ్డమో, నిన్ను బాధ పెట్టడమో, అరవై రోజులది కనీసం ఆరు రోజులకు తీసుకొచ్చి పెట్టేస్తారు, ముందుగానే వెళ్ళిపోతావు ఇంకా. అందుకే ఇది గోప్యంగా ఉంచాలని చెప్పబడింది. ఆ తర్వాత సంపద. సంపద అంటే ధనం కావచ్చు, ఇల్లు కావచ్చు, ఇంకా ఏమేమో కావచ్చు, పొలాలు కావచ్చు, ప్లాట్లు కావచ్చు, ఏమైనా సరే ఇది రహస్యంగా ఉంచాల్సిందే. నువ్వు డాంబికంగా చెప్పుకున్నావు అనుకో చాలా నష్టాలు వస్తాయి, చాలా ప్రమాదాలు వస్తాయి. సో ఎంత ధనం ఉన్నా సరే నీకు మన జీవన విధానం అయితే క్రమబద్ధంగా ఉంటే, క్రమబద్ధంగా ఉందనుకో నీకు ఎప్పుడు నష్టం లేదు. అలా కాకుండా ఈ ధనం నువ్వు ఎక్కువ కావాలనుకున్నావు అనుకో, ధనం అనేది ఉప్పు లాంటిది, అది ఎక్కువైనా సరే తక్కువైనా సరే నీకు ఇబ్బంది కలిగిస్తుంది. ఎక్కువైతే దాహాన్ని పెంచుతుంది, తక్కువైతే నీరసాన్ని పెంచుతుంది. అందువల్ల నీకు ఎంత అవసరమో అంత సంపాదన ఉండాలంతే. సో ఈ ధనానికి ఏంటంటే ధర్మము, రాజు, అగ్ని, దొంగ అన్న నలుగురు వారసులు ఉంటారు దీనికి. సో పెద్ద పెద్దవాడు ఎవరు అంటే ధర్మం. ధర్మం అంటే దానానికి నువ్వు ఇస్తూ ఉండాలి, దానాలు చేస్తుండాలి. దానమే ధర్మం, ధర్మమే పుణ్యం, అంతే సింపుల్ అది. ఒకవేళ నువ్వు అలా ఇయ్యలేదనుకో గవర్నమెంట్ తీసుకుంటుంది, ట్యాక్స్ రూపంలో దాన్ని తీసేసుకుంటుంది, దాన్ని రాజు అన్నారు. లేదు కాలిపోయింది అనుకో నువ్వేమి చేయలేవు ఇంకా. లేదు నీ దగ్గర డబ్బు ఎక్కువ ఉందనుకో దొంగలు పడి దోచుకుపోతారు. సో ఈ కాలంలో దొంగల వరకు రానియడం లేదు, ఇంట్లో సంతానమే ఆ పని చేసేస్తూ ఉంది. అందువల్ల నీ దగ్గర ఎంత ఉంది అనేది నీకు తప్ప ఇంకెవరికి తెలియకూడదు.
అవసరమైతే నీ యొక్క సంతానానికి ఎక్కువ కాకుండా పొజిషన్ చూసుకుని సంతానం మంచివారైతే నువ్వు చెప్పచ్చు. లేదు అదే నిస్వా స్వార్థపరులైతే అది కూడా చెప్పకూడదు. ఇంట్లో భార్యకు తప్ప ఇంకెవరికి తెలియకూడదు. బయటోడికి చెప్పావో చాలా ఇబ్బందులు వస్తాయి. వాడికేం రా ఎంత ఉంది ఇంత ఉంది అని అసూయ పడ్డం ఎక్కువ అవుతుంది, శత్రువులు పెరుగుతారు, ఇదంతా కూడా ఉంది. అందుకే దీనికి ఎక్కువ చెప్పరాదు ఎవరికి కూడా. సో నువ్వు కట్టాల్సిన ట్యాక్సులు కడుతూ ఉండాల్సిందే, చట్టబద్ధంగా ఏదైతే ఉందో ధర్మబద్ధంగా ఉందో అది నువ్వు కట్టాల్సిందే అది. తర్వాత ఇంటి గుట్టు. ఇంటి గుట్టు అనేది ఇంట్లో ప్రేమపూర్వక వాతావరణాన్ని ఎప్పుడు ఉంచడానికి ప్రయత్నం చేయాలి. ఎంత ఉన్నా ఏదో రకంగా ఇంట్లో కలహాలు అనేది మొదలవుతూ ఉంటాయి, కొట్లాట్లు మొదలవుతుంటాయి. ఇక్కడ ఏం చేస్తామంటే వాటిని జనరల్గా ఏం చేస్తాము, కోడల గురించో అత్త గురించో మామ గురించో మరుదుల గురించో తోడుకోడల గురించో పక్కన ఎవరన్నా ఫ్రెండ్స్ ఉంటే ఇరుగు పొరుగు వారు వాళ్ళతో ఫోన్లలో లేదంటే కలిస్తే వీలైతే కలిస్తే వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉంటాం. నా తోడుకోడలు ఇట్లా, మా ఆడబిడ్డ ఇట్లా, మా అత్తమ్మ ఇట్లా, నా కోడలు ఇట్లా, మామయ్య ఇట్లా, మరుదులు ఇట్లా అని మనకు తెలియకనే ఆ ఫ్రెండ్షిప్లో చెప్పడం మొదలు పెడతాం. ఇక్కడ మనం బాగా గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే నీ ఇంటి యొక్క గౌరవాన్ని నువ్వే బహిరంగపరుచుకుంటున్నావు. సో ఎప్పుడైతే ఇంటి గుట్టు ఆ విధంగా నువ్వు చెప్పావంటే నీకు గౌరవం ఇవ్వబడదు. తాత్కాలికంగా నీకోసం బాగానే కనబడినా మాట్లాడినట్టున్నా సానుభూతి చూపించినా కానీ ఆ తర్వాత నీ పైన గౌరవం సన్నగిల్లుతూ ఉంటుంది. అందుకే ఇంటి గుట్టు ఏమన్నా జరగనిలే, నువ్వు బయట ఒక్క మాట కూడా చెప్పకూడదు. నువ్వు సరి చేసుకుంటూ ఉండాలి అంతే. నిదానంగా నీ యొక్క కుటుంబాన్ని సరి చేసుకోవాలి. ఒక్కసారి నువ్వు బయటికి చెప్పావనుకో అది అక్కడ నిలబడదు, ఇంకా మొత్తం ఆ వీధంతా వ్యాపిస్తుంది. ఆ తర్వాత వీళ్ళ పుట్టినిల్లు, ఆ పుట్టినిల్లు, ఈ పుట్టినిల్లు అంతా వ్యాపిస్తుంది. జస్ట్ ఫ్రెండ్ కదా అని నువ్వు చెప్పిన పాపానికి అక్కడితో ఆగదు ఎప్పుడు కూడా. ఇది గుర్తుపెట్టుకోండి. అందుకే ఇంటి గుట్టు బయటికి చెప్పకూడదు, అది కూడా గోప్యమే. తర్వాత మంత్రం. ఈ మంత్రానికి ఇష్టం ఉన్నవాళ్ళు, దానిపైన గౌరవం ఉన్నవాళ్ళు, నమ్మకం ఉన్నవాళ్ళు ఓ గురువు ద్వారా, ఒక పీఠాధిపతితో మఠాధిపతి ద్వారా ఒక మంత్రాన్ని స్వీకరిస్తారు. సో దాన్ని కూడా ఎప్పుడు గోప్యంగా ఉంచుకోవాల్సిందే. అలా గోప్యంగా ఉంచుకోలేని పరిస్థితుల్లో నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇతరులకు చెప్పకూడదు అది, లేదంటే నువ్వు తీసుకోకూడదు అది. ఎందుకంటే దానికి ఒక సిస్టమ్ ఉంది. ఆ గురువు కానీ ఎవరైనా సరే ఒక మంత్రం చెప్తున్నారు అంటే యోగ్యుడైన వారికే చెప్తున్నాను భావంతో వాళ్ళు ఇస్తారు. బట్ ఆ యోగ్యతను నిలబెట్టుకోవాలి. నాకు ఆ గురువు గారు ఈ మంత్రాన్ని ఇచ్చారు నువ్వు ఎప్పుడు చెప్పకూడదు. మంత్రాన్ని ఇచ్చారని చెప్పొచ్చు, మంత్రాన్ని తీసుకున్నానని చెప్పొచ్చు, కానీ ఈ మంత్రాన్ని ఇచ్చారని నువ్వు ఎప్పుడు చెప్పకూడదు. సో అది గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత ఔషధం అంటే ప్రపంచంలో ప్రతి మొక్కకు ఒక ఔషధ గుణం అయితే ఉంది. భయంకరమైన అనేక రసాయన రసాయనాలు తయారు చేస్తుంటారు. అంటే ఏంటి, ఒక్కొక్క రసాయనము ఒక్కొక్క దానికి ఉపయోగపడుతూ ఉంటుంది. ఫార్ములా అంటారు దాన్ని. ఆ ఫార్ములాను నువ్వు సీక్రెట్గా ఉంచాల్సిందే. నువ్వు దేనికోసమో ఒక ఫార్ములాను తయారు చేసి దాన్ని రెడీ పెట్టావు. సో నేను దీనికోసం ఇది చేశాను అని చెప్పేసి నువ్వు పెట్టకూడదు. ఇప్పుడు అనుభవం ఉంది, అనేక మిసైల్స్ ఉన్నాయి.
సో వాళ్ళంతా ఏం చేస్తున్నారు, ఆ ఫార్ములాని పెట్టుకుంటారు అంతే. దాన్ని ఎక్కడ సీక్రెట్గా పెట్టేస్తారు, ఎక్కడ బహిరంగపరచరు. ఎందుకు? సమాజానికి ఇబ్బందులు కలుగుతాయి. బట్ రక్షణ కోసం వాటిని తయారు చేసుకున్నారు. అట్లాగే అనేక ఔషధాలు కూడా మన శరీర వ్యవస్థ కోసమో లేదంటే మన చుట్టూ ఉన్న ప్రకృతి వ్యవస్థ కోసమో కొన్ని ఔషధాలు తయారు చేస్తారు. బట్ దాని యొక్క ఫార్ములా అయితే నువ్వు బహిరంగంగా చెప్పకూడదు, దాన్ని అలాగ పెట్టాలి. కొందరు ఏం చేస్తారంటే దాన్ని ఇంకా విషపూరితం చేసే అవకాశాలు ఉన్నాయి, మానవాళికి ఇంకా ఇబ్బంది కలిగించే అవకాశాలు ఉంటాయి. అందువల్ల నువ్వు అది చేయకూడదు. ఆ తర్వాత సంగమం. సంగమం అంటే కలవడం కాదు, మీటింగ్స్ అంటారు దాన్ని. స్త్రీ పురుషుల సంగమం కాదు అక్కడ, మీటింగ్స్. ఇక్కడ ఈ మీటింగ్స్ అంటే అధికార మీటింగ్లు ఉంటాయి, అనధికార మీటింగ్లు ఉంటాయి. సో ఇప్పుడు ఇక్కడ మనం మాట్లాడిన విషయాలు మీరు ఎక్కడా చెప్పకూడదు, ఇది కాన్ఫిడెన్షియల్ అని చెప్పారనుకో, ఇది మనకు మాత్రమే సంబంధించింది, బయట ఎవరికి తెలియకూడదు అన్నప్పుడు వాళ్ళు ఎవరైనా సరే దాన్ని బయట చెప్పకూడదు. ఇది చాలా ఇంపార్టెంట్. అట్లాగే చాలామంది ధనవంతులలో, పెద్దవాళ్ళ ఇళ్ళలో అనేక విషయాలు జరుగుతూ ఉంటాయి. వాళ్ళ ఇంట్లో పని వాళ్ళు కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ దాన్ని బయటకు వస్తేనే బయటికి వాళ్ళు చెప్పడం మొదలు పెడుతుంటారు. ఇది మహాదోషం. ఇది ఎవరి పర్సనల్ విషయాల్లోకి తల దూర్చకూడదు, ఎప్పుడు కూడా వేలు పెట్టకూడదు. సో ఇది ఎప్పుడైతే సీక్రెట్ అని చెప్పారో, ఇది మనకు తప్ప ఇంకెవరికి తెలియకూడదని చెప్పారో, ఎటువంటి పరిస్థితులు చెప్పకూడదు. ఇప్పుడు ఎవరన్నా వస్తారో, గురువు దగ్గరకు వస్తారు, స్వామి నాకు ఈ ప్రాబ్లం ఉంది అందువల్ల నేను మీకు చెప్తున్నాను అంటే ఆ గురువు ఇంకా దాన్ని ఒక్కరికి కూడా చెప్పకూడదు, అది తన దగ్గరే ఉంచుకోవాలి. ఒకవేళ భర్తకు వచ్చి ఎవరన్నా చెప్పి ఏమండి ఇది ఇట్లా ఉంది ప్రాబ్లం అని చెప్తే భార్యకు కూడా చెప్పకూడదు. అది సీక్రెట్ అంటే సీక్రెట్ అంతే. ఇంకా గోప్యం అంటే గోప్యం పెట్టాల్సిందే. అయ్యో చెప్పకపోతే భార్య కదా, చెప్పకపోతే ఎట్లా, చెప్పనే కూడదు అది. ఒకవేళ నువ్వు చెప్పావనుకో నువ్వు దోషంలో పడిపోయినట్టే. ఒకవేళ ఆ తర్వాత తెలిసి మీరు నాకు చెప్పలేదు కదా, వాళ్ళ ద్వారా నాకు తెలిసింది, ఇంతేనా మీకు ప్రేమ, ఇవన్నీ అంటుంటారు. ఏమన్నా అనుకోనిలే, అది దోషం మారిపోతుంది. నువ్వు చెప్పావనుకో నువ్వు దోషం చేసినట్టే, దాని తగ్గ పాప పరిహారం నువ్వు చేసుకోవాల్సిందే, పాపాన్ని అనుభవించాల్సిందే. అందువల్ల సీక్రెట్ మీటింగ్ అంటే సీక్రెట్ మీటింగ్ అంతే, ఇంకా అంతకంటే లేదు ఇంకా. అందుకే ఇవే కాకుండా ఎవరైనా సరే గొప్పవాళ్ళు కానీ పెద్ద మనుషులు కానీ గురువుల పైన కానీ ఇలాంటివి చాలా బయటకు వస్తూ ఉంటాయి. సో వారి జీవితాల్లో మచ్చ వేసినట్టు అవుతుంది. వాళ్ళు ఏం దాన్ని ఫీల్ అవ్వరు, కానీ ఎవరైతే వేశారో వాళ్ళకైతే దోషం ఉంటుంది. అందువల్ల ఇతరుల విషయాల్లో ఎప్పుడు కూడా మనం దూరకూడదు. అటువంటి విషయాలు ఏమన్నా ఇది సీక్రెట్గా ఉంచాలనుకున్నప్పుడు, కాన్ఫిడెంట్గా ఉంచాలనుకున్నప్పుడు దాన్ని అలాగే పెట్టాలి. నువ్వు ఒకవేళ బహిర్గతం చేసావనుకో ఖచ్చితంగా దోషంగా మారిపోతుంది. అట్లాగే దానం, ఇది ఏడవది. దానం చాలా గొప్పది. ఇది రహస్యంగా చేయాలి, వెంటనే ఫలం వస్తుంది. రహస్యంగా చేసిననుకో దాన్ని నీకు రికార్డులకు ఎక్కుతుంది.
ఒకవేళ చేసిన దానాన్ని నువ్వు చెప్పావనుకో, దాని యొక్క డెన్సిటీ తగ్గిపోతుంది, ఆ ఫలం తగ్గిపోతుంది, చాలా తక్కువ అవుతుంది. కారణం ఏంటంటే, సో ఇక్కడ నిన్ను మెచ్చుకోవడము, సన్మానాలు చేయడం అన్నీ జరిగిపోతాయి. ఎప్పుడైతే జరిగిందో నీకు పైన ఇవ్వాల్సిన రికార్డు ఏమైపోయింది, కిందనే ఇచ్చేశారు. అందుకే దానం ఎప్పుడు గోప్యత ఉండాలి అని చెప్పడం. మనం ఇచ్చేస్తాం, వాళ్ళు రికార్డులో రాసుకోవచ్చు, వాళ్ళు కూడా గోప్యంగా జోబులో పెట్టుకోవడానికి లేదు, వాళ్ళు రికార్డు పరంగా రాస్తారు. నువ్వు చెప్పొద్దు, నేను ఇంత చేశాను నువ్వు చెప్పొద్దు. ఒకవేళ నీ గురించి వేరే వాళ్ళు చెప్తే అది వాళ్ళ ఇష్టం, నీకు సంబంధం లేదు. నువ్వు సాధ్యమైనంత వరకు గోప్యంగా ఉంచాలి అని మాత్రం చెప్తే చాలు, అక్కడ సరిపోతుంది. ఆ తర్వాత మానం. మానం అంటే గౌరవం, దాన్ని ఎప్పుడు కాపాడుకుంటూ ఉండాలి. నీ గౌరవాన్ని ఎక్కువగా తగ్గించుకోకూడదు. లేని దాన్ని నువ్వు ఏదో ఉన్నట్టుగా నువ్వు చెప్పడం మొదలుపెట్టావనుకో, నాకు ఇంత తెలుసు అంత తెలుసు, నా దగ్గర ఎంత ఉంది అంత ఉంది అని నువ్వు ఏదో చేసావనుకో, అది దోషం అవుతుంది. ఏది ఉంటే అది నీ దగ్గర ఉంది అంతే. నీ గౌరవాన్ని నువ్వు కాపాడుకో అంతే. లేనిది ఉన్నట్టుగా చెప్పడం అని కానీ, ఉన్నది లేనట్టుగా చెప్పడం కానీ ఇవన్నీ ఏమి చేయొద్దు. సో దాన్ని గౌరవము అంటారు. నీ దగ్గర డబ్బు ఉండాల్సిన పనిలే గౌరవం ఇవ్వడానికి, నీ యొక్క సంస్కారం చాలు. నీ సంస్కారంతోనే గౌరవం వస్తుంది. అది చాలామందికి తెలియదు. డబ్బున్న వాళ్ళకి గౌరవం అనుకుంటారు, అదంటే ఏమీ లేదు. నీ సంస్కారం వల్ల అది వస్తుంది. నీ తృప్తి అయిన జీవితం వల్ల నీకు అది లభిస్తుంది గౌరవం. ఎవరో ఏది ఇస్తే ఉచితంగా నేను తీసుకోనండి, నాకు అవసరం లేదు, నాకు కష్టపడింది చాలు, నా ధర్మార్జన చాలు, నేను సైకిల్లోనే పోతాను, బస్సులోనే పోతాను, రైళ్ళలో పోతాను, నాకేం అవసరం లేదు, కార్లలో అవసరం లేదు అట్లా అన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ గౌరవాన్ని వాళ్ళు కాపాడుకుంటుంటారు. అటువంటి వాళ్ళను పెద్ద పెద్ద వాళ్ళు కూడా, ధనవంతులు కూడా వాళ్ళను చాలా చక్కటి గౌరవం ఇస్తారు. రండి, రావయ్యా, కూర్చోవయ్యా, పక్కన కూర్చోవయ్యా అని. సో ఆ మానాన్ని మనం ఎప్పుడూ చూసుకుంటున్నాలి. లేదు అంటే మనకు దోషంగా మారిపోతుంది. ఇంకా నా అంతటి వాడు లేడు అని మనం చెప్పడం మొదలుపెట్టినామనుకో, సుగుడు వీరుడని, అది దోషంగా మారిపోతుంది. ఓకే. ఆ తర్వాత అవమానం. నీకు ఎక్కడో ఏదో విధంగా అవమానం జరిగింది అనుకో, ఇంకా దాన్ని అక్కడే వదిలేసి, ఎక్కడైతే అవమానం జరిగిందో ఆడే వదిలేసి రా బయటికి. లేదు నువ్వు పదే పదే మననం చేసుకున్నావు అనుకో, నీకు తెలియకనే పగ, ప్రతీకారము, ద్వేషం అన్నీ మొదలవుతాయి. ఇవన్నీ మొదలవుతాయి నీకు. సో ఎప్పుడైతే అది మొదలైపోయిందో ఇంకా నీవు పతనానికి దారవుతుంది. సో అవమానాన్ని నువ్వు ఎప్పుడు కూడా మననం చేసుకోవద్దు, అక్కడికి వదిలేయడం. అక్కడికి వదిలేస్తే దోషం పోయినట్టు. దానికోసం మళ్ళీ నువ్వు గుర్తుపెట్టుకొని వాడికి అవమానం చేసేంత వరకు నువ్వు చేసావనుకో, అది దోషంగా మారిపోతుంది. సో అందుకే ఇవన్నీ కూడా ఈ దోషాలు, ఈ దోషాల నుంచి మనము ఎంత త్వరగా బయటపడగలిగితే మనకంత రిజల్ట్ ఉంటుంది. సో ఇక్కడ శాసకుడు అన్న దాంట్లో మనము సాధకుడు అన్న స్థితిలో ఉన్నప్పుడు ఈ దోషాలు మనలో మనకు ముందుకు పోనీయవు. కాబట్టి ఆ దోషాలు ఎప్పటికప్పుడు మనం సరి చేసుకుంటూ ఉండాల్సిందే. ఆ తర్వాత సిద్ధుడు సిద్ధుడు అంటే సాధనల వల్ల సిద్ధులు లభిస్తాయి. నువ్వు సాధన బాగా చేస్తూ చేస్తూ ఉంటే నీకు తెలియకనే అనేక రకాల సిద్ధులు వస్తాయి. సో ఆ సిద్ధులు ఏం చేస్తారంటే, నువ్వు ఒక మాట ఏదైనా చెప్తే జరిగిపోవడము, లేదంటే వాళ్ళకి ఏదో జరగబోతుందని నీకు రావడము, ఇలా చాలా చాలా వస్తుంటాయి. చాలామందికి వస్తాయి ఇది. ఇట్లా పత్రిగారికి ఎన్నో ఉన్నాయి, కానీ అది ఆయన ఏ రోజు బయటపడలేదు, అది మాకు తెలుసు అది. సో సిద్ధుడైన తర్వాత కొంత జ్ఞానం అనేది నీకు వస్తుంది. అంటే తెలుసుకున్న దాన్ని జ్ఞానాన్ని ఇతరులకు పంచడం మొదలు పెట్టాలి నువ్వు. తన చుట్టూ ఇంకా జనం చేరడం మొదలవుతుంది. ఏది నువ్వు సిద్ధుడు వచ్చాక నీకు తెలియకని కొన్ని ఏదో చెప్తున్నావు, అది చెప్పడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు అట్రాక్ట్ అయిపోయి నీ దగ్గరికి ఇస్తే నువ్వు చెప్పే మాటలు వింటూ వాళ్ళకి ఏం కావాలో అది నీ దగ్గర రావడానికి మొదలు పెడతారు. సో ఎప్పుడైతే ఈ మాయలో నువ్వు పడిపోయావు అనుకో, నువ్వు రక్షకుడుగా మారిపోతావు. అంటే సాధకుడి నుంచి సిద్ధుడయ్యావు, కావాల్సింది నువ్వు పొందగలిగావు, అంటే ప్రతి మనిషిలో అంత శక్తి ఉందని నువ్వు తెలుసుకోగలిగావు. నీకు తెలియకనే కొంత బోధన చేస్తున్నావు, తెలిసిన జ్ఞానాన్ని చెప్తూ ఈ సిద్ధత్వాన్ని కూడా కొంత ప్రదర్శన జరుగుతూ ఉంటుంది నీకు తెలియకనే. ఒకవేళ తెలిసి జరిగిందనుకో, నువ్వు రక్షకుడిగా మారిపోతావు. అంటే ఏంటి, ఇంకా నేను చూసుకుంటానులే, మీరు నాకు చెప్పారు కదా సమస్యను, నేను చూసుకుంటానులే అంటారు. నాకు అర్థమైందిలే మీరు చెప్పేది, మీకు ఇది రా రాబోతోంది, అది రాకుండా నేను చూసుకుంటానులే ఇని వాళ్ళకి తెలియకనే రక్షక స్థితిలోకి వెళ్ళిపోతారు. సో ఎప్పుడైతే రక్షక స్థితిలోకి వెళ్ళిపోయినావో అక్కడ నీ పతనం మొదలవుతుంది. బాగా గుర్తుపెట్టుకో. నువ్వు ఏ స్థాయిలో ఉన్నా సరే, ఎంత జ్ఞానవంతుడైనా సరే, నువ్వు రక్షకుడిగా మారిపోతే అయిపోయింది, పతనం మొదలవుతుంది. సో అందుకే పై స్థితిలో నుండి బయటపడాలంటే నువ్వు ఎప్పుడు నిత్యం గ్రహిస్తూ ఉండాల్సిందే, కొత్త కొత్త విషయాలను గ్రహిస్తూ ఉండాల్సిందే, నిత్యం బోధకుడిగా ఉండాల్సిందే. అందుకే మహాత్ములంతా చూస్తే మనకు అర్థమవుతుంది, వాళ్ళు ఎప్పుడూ నిరంతరము గ్రంథపఠన చేస్తుంటారు, నిరంతరము బోధన చేస్తూ ఉంటారు. ఈ రక్షక స్థితిలో ఉండడానికి ఎవరు ప్రయత్నం చేయరు. ఒకవేళ ప్రయత్నం చేశారు అనుకో, వాడి చుట్టూ అందరూ చేరుతారు, కానీ పతనం కూడా మొదలవుతుంది. ఆ పతనం మొదలైందని తను తెలుసుకునే లోపలే జీవితం అంతమైపోతుంది. మళ్ళీ దాని నుండి బయటపడడానికి అనేక జన్మలు వాళ్ళు శుద్ధి చేసుకోవాల్సి వస్తుంది. దాన్ని ఆ కార్యక్రమాన్ని అంతా శుద్ధి కార్యక్రమాలు అంటారు. అది ఒక జన్మ పట్టచ్చు, రెండు జన్మలు పట్టచ్చు. అప్పుడు వాళ్ళు కోరుకున్న స్థితులు ఎట్లా ఉంటాయో, పరిస్థితులు ఎట్లా ఉంటాయో, ఇవన్నీ చాలా చాలా ఆధారపడి ఉంటాయి. అందుకే నిత్య గ్రాహకంగా ఉండాలి, నిత్య బోధకుడుగా ఉండాలి, రక్షకుడుగా మాత్రం ఉండకూడదు. ఎవరి రక్షణ బాధ్యత వాళ్ళే స్వీకరించాలని ఎప్పటికప్పుడు చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి. అందుకే కదా చెప్పారు, ఉద్ధరేదాత్మానాత్మానం అని చెప్పారు కృష్ణ పరమాత్మ. నీ నీ దీ దీపాన్ని నువ్వే వెలిగించుకో అని చెప్పారు బుద్ధ భగవాన్. ఏ మాస్టర్ అయినా చెప్పేది అదే. ఎవరైతే రక్షక స్థితిని దాటి అయ్యా ఈ రక్షక స్థితిలో ఉంటే మనం నష్టపోతాము అని చెప్పి తెలుసుకున్న ఏ గురువైనా సరే ఇతరులను తమను తాము ఉద్ధరించుకున్నట్టుగా బోధ చేస్తారు.
ఉత్సాహాన్ని ఇస్తారు. సో అది చేస్తారు. అది చేయాలంటే ఎప్పుడు నిరంతరంగా, ఎందుకంటే జ్ఞానం అనంతం బ్రహ్మ, ప్రజ్ఞానం బ్రహ్మ, ఎంతెంతో ఉంది జ్ఞానం అన్నది. నువ్వు తీసుకునే కొద్దీ ఉంది, ఎన్నెన్నో లోకాలు ఉన్నాయి. నువ్వు నిత్య గ్రాహక స్థితిలో రా, నిత్య బోధక స్థితిలో ఉంటూ ఉండు. ఎప్పుడైతే ఈ స్థితిలో ఉంటామో అప్పుడు మనకు మన నోటి నుంచి ప్రతి మాట, ప్రతి అడుగు సత్యమే నిలుస్తుంది. అదే శాసకుడు అని చెప్పేసి పత్రిగారు చెప్పారు. సో ఇదంతా మధ్య మధ్యలో కొంత ఈ సందర్భానుసారంగా కొంత యాడ్ చేయడం జరిగింది. బట్ ఏదేమైనా వారి యొక్క ఆలోచన విధానము ఇది మీకు చెప్పడం జరిగింది. సో వారికి మనం అందరూ కలిసి ధన్యవాదాలు తెలుపుకుందాం. జై గురుజీ.